నాభి మన శరీరంలోని ముఖ్యమైన ఎనర్జీ పాయింట్. దీనిపై నూనె బొట్లు వేసి మర్దన చేయడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరచి గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. చర్మాన్ని మృదువుగా చేసి ప్రకాశవంతంగా మారుస్తుంది. నూనె ధారణ మెదడుకు ప్రశాంతతనిస్తే నిద్రలేమి సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది హార్మోన్ల సమతుల్యతను కాపాడటంతో పాటు పీరియడ్స్ అసమతుల్యత, పీసీఓడి వంటి సమస్యలకు ఉపశమనం ఇస్తుంది. నాభి తప్పిపోవడం, నేవల్ డిస్ప్లేస్మెంట్ సమస్య ఉన్నవారికి ఇది చాలా ఉపశమనంగా ఉంటుంది. ఫెర్టిలిటీ మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుందని ayurveda నిపుణులు చెబుతున్నారు. నువ్వుల నూనె, ఆముదం నూనెలు వాడవచ్చు. నూనె వాడకానికి ముందు అలర్జీ ఉందో తెలుసుకోవాలి. గర్భిణీలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్య సలహాతో మాత్రమే వాడాలి. ఈ సంప్రదాయ పద్ధతి శరీర ఆరోగ్యానికి, మానసిక శాంతికి ఎంతో ఉపయోగకరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.